హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రైతులకు సంబంధించి మూడు శుభవార్తలు అనమాట. డబ్బులు ఖాతాలంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఒక్కొక్కటిగా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా దేశవ్యాప్తంగా అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పిఎం కిసాన్ బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. రైతులు తప్పనిసరిగా అయితే తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, సో ఇక ఎప్పటి నుంచి డబ్బులు జమ కాబోతున్నాయి, దాంతోపాటు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు 20 విడత అనేది దాదాపు 40,000 రూపాయలు, అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 40,000 రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ కావడం జరిగింది. తాజాగా వచ్చేసి 21 విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారు. అయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఆర్థికంగా వారిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రధానమంత్రి సమ్మాన్ ఏదైతే పిఎం కిసాన్ నిధి అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి మనకు 2019లో అయితే ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. సంవత్సరానికి 3 సార్లు మొత్తం మీద అయితే 6,000 రూపాయలు రైతులకు సంబంధించి నేరుగా ఎవరి ప్రమేయం లేకుండా డీబీటీ పద్ధతిలో వారి అకౌంట్లు అయితే జమ చేస్తున్నారు. అయితే కేంద్రం లక్షలాది మంది రైతుల పేర్లను పిఎం కిసాన్ నుంచి తొలగించినట్లు ప్రచారం గత కొద్ది రోజులుగానే బాగా జరుగుతుంది. అయితే ఈ ప్రచారం పైన కేంద్రం అనేది స్పందించింది. ఈ మేరకు అధికార వెబ్సైట్లో ప్రకటన అయితే రిలీజ్ చేశారనమాట. ఏం చెప్తున్నారు ఏంటంటే రైతుల పేర్లను పథకం నుంచి తొలగించినట్లు దానిపైన క్లారిటీ ఇచ్చారు. ఇక ఎందుకంటే ఇక రూల్స్ ప్రకారం చాలామంది అప్లై చేయలేదన్నమాట. ఈ పోస్ట్లో అర్హత లేని వారు కూడా పథకానికి అప్లై చేసుకున్నారు. కుటుంబంలో భార్య, అదేవిధంగా భర్త, పిల్లలు వేరువేరుగా పథకానికి అప్లై చేసుకున్నట్లు దర్యాప్తులో తేలింది. ఇంట్లో ఒక వ్యక్తికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి వర్తిస్తుందని 2019 ఫిబ్రవరి 1 తేదీన తర్వాత పొలం కొన్న వారికి పథకం అనేది వారికి వర్తించదని చెప్పేసి అప్డేట్ ఇచ్చారనమాట. అదేవిధంగా బెనిఫిషియరీ లిస్ట్లో నుంచి పేర్లు తొలగించబడ్డ రైతులు ఫిజికల్గా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కూడా వారికి మరోసారి అయితే ఉంటుందని గుర్తు చేశారనమాట. ఈ ప్రాసెస్ వాళ్ళు అర్హులని తేలితే పేర్లు మళ్ళీ లిస్ట్లో యాడ్ అవుతాయని చెప్పేసి, అనర్హులు కనుక తేలితే పథకం నుంచి వారిని శాశ్వతంగా తొలగించడం జరుగుతుందన్నమాట. పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికీ దాదాపు 20 విడత రిలీజ్ అనేది చేయడం జరిగిందనమాట. తాజాగా వచ్చేసి 21 విడత డబ్బుల కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఉత్తర భారతదేశంలో 4 రాష్ట్రాల్లో రైతుల ఖాతాలో కేంద్రం ముందుగానే ఈ డబ్బులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. భారీ వర్షాలు కారణంగా పంట నష్టం జరగడంతో జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా పంజాబ్, ఇక హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో పిఎం కిసాన్ 21 విడత అనేది ముందుగానే వారి అకౌంట్లో అయితే జమ కావడం జరిగిందనమాట. అంటే సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే వారికి 20 విడత వచ్చింది, ఆల్రెడీ 21 విడత కూడా రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు మనం 21 విడత కోసం తాజాగా ఎదురు చూస్తున్నాం. అయితే మొత్తం మీద ఒక కండిషన్ అనేది ఉందన్నమాట. ఇప్పటికే పిఎం కిసాన్ నిధులు నేరుగా రైతుల ఖాతాలో క్రెడిట్ కావాలంటే ముందుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అది అయిందా లేదని ఒకసారి చెక్ చేసుకోండి. అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈ విధంగా మీ బ్యాంక్ ఖాతాకు ఆధార్ నెంబర్ కావచ్చు, మొబైల్ నెంబర్ లింక్ చేయాలి. అప్పుడే మీ అకౌంట్లో మొబైల్కు ఓటీపీ అనేది వస్తుందన్నమాట. ఇక దీనివల్ల మీ అకౌంట్లో డబ్బులు అనేది ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే ఆగకుండా కూడా డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. అయితే 21 విడత నిధులు అనేది దీపావళికి అదేవిధంగా ఛత్ పూజ సమయంలో విడుదల చేస్తారని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూశారు. ఇప్పుడు రెండు కూడా వెళ్ళిపోవడం తర్వాత బీహార్ ఎన్నికల సమయంలో విడుదలవుతాయని ఎదురు చూస్తున్నారు. కానీ ఇప్పటివరకు ఎలాంటి అధికార ప్రకటన అయితే లేదు. త్వరలోనే పిఎం కిసాన్ 21 విడతల గురించి డబ్బులు అనేది రావచ్చు అని చెప్పేసి అప్డేట్స్ అయితే అంతూ ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద అయితే త్వరలోనే మనకు దాదాపు ఈ నెల రెండో వారం నుంచి లేదా ఎలక్షన్ అనేది కొన్ని రాష్ట్రాలు కొన్ని చోట్ల ఎలక్షన్లు అయితే ఉన్నాయి. ఎన్నికల కూడా తర్వాత అయితే రిలీజ్ కావడానికి అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. రైతులకు సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పటి వరకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ధాన్యం కొనుగోలు, మొక్కజొన్న, పత్తి కొనుగోలు కూడా వేగవంతంగా అంటే ప్రక్రియ అనేది స్టార్ట్ చేయాలని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి అదేవిధంగా తెలియజేయడం జరిగిందనమాట. వ్యవసాయ సోమవారం మీటింగ్ అనేది కండక్ట్ చేశారు. దాంతోపాటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కలిసి ఆయా జిల్లా కలెక్టర్లు అధికారులతో ఎలా జరుగుతుంది ఏందనేది వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. దానితో పాటు మొక్కజొన్న, పత్తి కూడా కొనుగోలు వేగవంతంగా రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కలెక్టర్లకు అయితే సూచించారనమాట. వాతావరణ ప్రతికూల పరిస్థితుల దృష్ట్యా అధికారులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించడం జరిగింది. సో ఇక ఎందుకంటే తెలంగాణలో దేశ చరిత్రలోనే ఒకే సీజన్లో 80 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని నిర్ణయించుకోవడం ఒక చరిత్ర అని మంత్రి పేర్కొన్నారనమాట. సో మొత్తం మీద అయితే కొనుగోలు సంబంధించి జరిగిన వెంటనే వాటికి మద్దతు ధరతో పాటు వారికి తొందరలోనే అంటే దాదాపు ఒక వారం 10 రోజుల్లోనే ఇలా కొంతమందికి నెలలు గడుస్తున్నాయి. అయితే తొందరలోనే వీటికి ఎప్పటికప్పుడు వారి డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకొని తర్వాత వారికి అకౌంట్లో అయితే డబ్బులు జమ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు పత్తికి సంబంధించి ముఖ్యంగా ఎకరానికి 7 క్వింటాల నుంచి 12 క్వింటాల్లో పెంచేందుకు కేంద్రం ఒత్తిడి తీసుకొస్తున్నారు. అయితే వర్షాల కారణంగా రంగు మారిన సోయాబీన్ పంట కూడా కొనుగోలు చేయడానికి అనుమతించాలంటూ కేంద్రాన్ని అభ్యర్థించారనమాట. సో ఇక ఎందుకంటే మొక్కజొన్న, పత్తి ఇవన్నీ అయితే సో ప్రభుత్వం కేంద్రం కూడా సీసీఐ నిబంధనల కారణంగా రైతులు ఇబ్బంది పడుతున్నారని వివరించే ప్రయత్నం అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మరో అప్డేట్ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అంటే పరిహారానికి ఏదైతే ఉందో రైతులకు అంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యంగా పరిస్థితులు రైతులకు ఇటీవల కాలంలో మెంతా తుఫాన్ అనేది రావడంతో పంట నష్టాన్ని అయితే జరిగిందనమాట. అందుకే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మెంతా తుఫాన్ తర్వాత వరంగల్ పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి పంట నష్టపోయిన ప్రతి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పరిహారం ఇస్తామని ప్రకటించారు. ఈ లెక్కన చూసుకున్నట్లయితే 4,47,864 ఎకరాలకు.
447 కోట్లు ఇవ్వాల్సి అయితే ఉంది. కానీ ఇప్పుడు దీన్ని 1.1 లక్షలకు తగ్గించడంతో 110 కోట్లతో సరిపెట్టవచ్చు అని చెప్పేసి మొత్తం మీద అయితే ఆ హామీ ఇచ్చారు కాబట్టి అందరి అన్ని ఎకరాలకు రావాలనే విధంగా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఇక ఇవన్నీ కూడా విడుదల తొందరలోనే విడుదల చేయాలని చెప్పేసి మొత్తం మీద అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా నివేదిక ఇవన్నీ కూడా రెడీ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంటే వానాకాలం యాసంగి సీజన్ సంబంధించి కూడా త్వరలోనే నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉంది. మొత్తం మీద పిఎం కిసాన్ సంబంధించి మీ యొక్క డబ్బులు అనేది అకౌంట్లో అయితే పడాలంటే తప్పనిసరిగా నవ్యర్ పైన స్టాటస్ పైన క్లిక్ చేసి బెనిఫిషియరీ స్టాటస్ అయితే ఉంటుంది. అందులో వచ్చేసి మన యొక్క పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అప్పుడు మన నేమ్ ఉంటేనే మనకు డబ్బులు అనేది రావడానికి అవకాశాలు అయితే ఉంది కాబట్టి. సో ఇది ప్రస్తుతం రైతులకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.